అందరికీ నమస్కారము. చిన్న క్యాబేజీ తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. పెద్ద క్యాబేజీ కన్నా కూడా చిన్నది తీసుకుంటే ఎలాంటి స్మెల్ రాదు. మనము ఉడకబెట్టనవసరం లేదు. సన్నగా కట్ చేసేసుకొని ఇంకా శుభ్రంగా కొంచెం సాల్ట్ వేసేసి వాటర్లో కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. ఆయిల్ పొయ్యి మీద పెట్టి కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మనకు కొంచెం కరివేపాకు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత మనము బాగా ఎర్రగా వేగనవసరం లేదు. ఇంక ఈ పప్పులు కొంచెం వేగిన తర్వాత ఇంకా అన్నీ ఒకేసారి వేస్తే ఏది మాడిపోకుండా మంచిగా ఎర్రగా వేగిపోతాయి. అలా వేగిన తర్వాత క్యాబేజీ వేసేసుకోవాలి. వాటర్లోకి వెళ్ళి తీసేసి ఉడకబెట్టని అవసరం లేదు, మామూలుగా కడిగి వేసేసుకుంటే సరిపోతుంది. చిన్న క్యాబేజీ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కర్రీ కూడా తొందరగా అయిపోతుంది ఇలాంటి క్యాబేజీ అయితే. ఒక నాలుగైదు నిమిషాలు అటు ఇటు అన్నామంటే కొంచెం సాల్ట్ వేసేసి మనము పసుపు అయితే ఎప్పుడైనా క్యాబేజీ కర్రీలో లాస్ట్కి వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. క్యాబేజీ కర్రీలో ఎంత తక్కువ వేస్తే అంత బాగుంటుంది, ఇంక వేయకపోయినా బాగుంటుంది. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది పసుపు. ఫాస్ట్ ఫాస్ట్గా ఇలాంటి క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది మనకు. రెండు మూడు నిమిషాలు టైం ఉంటే సరిపోతుంది. చిన్న క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది మనకైతే. క్యాబేజీ కర్రీ అసలే తినని పిల్లలకు ఎక్కువ తినేలాగా ఉంటుంది చపాతీలలోకి అయితే ఈ కర్రీ.